ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు ఇవ్వడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరైన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్.
మన మేడ్చల్ మున్సిపాలిటీలో ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు చంద్రప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, చైర్మన్ దీపికా నరసింహారెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహ యాదవ్ గారికి, ఆర్టీఏ నంబర్ జయపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ రమేష్ గారికి, మరి మిగతా మాజీ కౌన్సిలర్లు ప్లస్ ఇందిరమ్మ కమిటీ చైర్మన్లందరికీ కూడా, వాళ్ళతో పాటు గుండ్లపోచంపల్లి అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారికి, మేడ్చల్ మున్సిపల్ అధ్యక్షులు రమణారెడ్డి గారికి, ఏ బ్లాక్ మాజీ అధ్యక్షులు పోచన్న గారికి, మిగతా అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ ఎవరైతే వచ్చిండ్రో ఇందిరమ్మ కమిటీ సభ్యులకు ఈ స్టేజ్ మీద కూర్చునే అధికారం అందరికీ ఉంది. అందరూ కూడా ఓడిపోయిన కౌన్సిలర్లు, గెలిచిన కౌన్సిలర్లు, మిగతా ప్రజాప్రతినిధులు ఒక వార్డుకు 5 మంది చొప్పున ఇందిరమ్మ కమిటీ ఇస్తాం. మీరు ఈడ ఇండ్లు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో కమిషనర్ గారితో కోఆర్డినేషన్ చేసుకొని చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ అందరికీ ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రాంతంలో మున్సిపాలిటీలో మన నియోజకవర్గంలో 3000 ఇండ్లు వచ్చినప్పటికీ మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి మేడ్చల్ పేరుతోనే ఈ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం ఉంది. మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మేడ్చల్ ప్రాంతంలో చాలామంది పేదలు ఉన్నారన్న ఆలోచనతోని ఖచ్చితంగా ఈ గతంలో 219 ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు 75 ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. ఈ 75లో ఇంతకుముందు ఉన్న దాంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో ఇంతకుముందే మాట్లాడినప్పుడు మీ అందరికి చెప్పిన, వేదిక మీద ఉన్నప్పుడు దయచేసి మీటింగ్ పెట్టినప్పుడే మనం ప్రజాప్రతినిధులను పట్టించుకుంటే పేద ప్రజలకు న్యాయం జరగదు.
పేద ప్రజలకు న్యాయం జరగాలంటే ఎవరి వార్డులలో వాళ్ళు, మీరు ఇందిరమ్మ కమిటీ చైర్మన్గా మీరు మాజీ కౌన్సిలర్లే ఉన్నారు. ఓడిపోయిన కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సభ్యులుగా జాయిన్ చేయడం జరిగింది గతంలో. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు. ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంది? ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళే చైర్మన్గా ఉండాలి, ఉంటే ప్రజలకు అనుకూలంగా వాతావరణం పోతుంది, మరి మెసేజ్ కూడా పోతుంది అన్న ఉద్దేశంతో మనం ఇందిరమ్మ కమిటీ వేసినాం. ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి మీ మీ వార్డులలో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం మీకే ఉంది. ప్రజాప్రతినిధులు మీరే. మీ వార్డులలో ఏ కారణం చేతనన్నా చిన్న చిన్న మిస్టేక్ ఉంటే సంబంధిత అధికారికి దాన్ని రిటర్న్లు ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మనకి ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు. కమిషనర్ గారికి మీరు రిటర్న్లో రైటింగ్లో ఇస్తే ఆయన కమిషనరు సంబంధిత అధికారులకు పంపుతారు, ఆ పని ఏమైందని తెలుస్తుంది. ఇక్కడ ప్రజాప్రతినిధులు లేరు. ఇప్పుడు ఆఫీసర్లే మనకు ప్రజాపాలన నడుపుతూ ఉన్నారు. కనుక మనం అందరూ కూడా గుర్తుంచుకొని ఈ ఇందిరమ్మ ఇండ్లను ఒక ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. రాష్ట్రంలో ఒక నియోజకవర్గానికి గౌరవంగా మనం ఎన్నో పనులు చేసినప్పటికీ ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చినాం, అదేవిధంగా 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తూ ఉన్నాం, దానితో పాటు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చినాం. ఇవన్నిటితో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా మనకే బాధ్యత ఉంది. మనంతం బాధ్యత వహించుకొని ఒక్కొక్క వార్డులో ఇక్కడ 23 వార్డులు ఉంటాయి. 23లలో కొన్ని వార్డులలో రాలేవు, కొన్ని వార్డులలో వచ్చినాయి. మీరు ప్రజాప్రతినిధులుగా రేపు గెలవాలంటే ప్రజల్లో నిత్యం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మనమంతా కూడా ఆలోచన చేసుకోండి మీరు ఒకసారి. ఇలాంటి అవకాశం ఎవరికి రాదు. చాలా మంది చెప్తా ఉంటారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇలాంటి అవకాశం ఏ ప్రాంతంలో కూడా ప్రజాప్రతినిధులకు రాదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనను ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. ఇన్ఛార్జి మంత్రి దగ్గర కొట్లాడి మీకు 3000 ఇండ్లు కాదు, ఇంకా 3000 ఇండ్లు కావాలని మనం కొట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో చాలా మంది పేదలు ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతమంది పేదలుంటే ప్రభుత్వం ద్వారా వచ్చే ఇండ్లను, ఇందిరమ్మ ఇండ్లను మనం వాడుకోకపోవడం మనదే, చాలా మనమే కరెక్ట్ లేక ఈ ఇష్యూను ముందుకు తీసుకెళ్ళాము. ఇప్పుడు ఇప్పటిదాకా కమిషనర్ గారు చెప్తా ఉన్నారు, బేస్మెంట్ కట్టంగానే పింతు భీములు పెట్టంగానే 1,00,000 రూపాయలు మీ అకౌంట్లలో పడతాయి. ఎవరికి ఇప్పుడు వచ్చిన 75 మంది మీకు చెప్తా ఉన్నాను తల్లి, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్లు అయ్యేటట్టు చూసుకోండి.
ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఒక యాప్ తీసుకొచ్చింది. 400 స్క్వేర్ ఫీట్లు అంటే బ్రహ్మాండంగా మీకు ఇల్లు వస్తుంది. రేపు ఒకవేళ మన ఆర్థిక పరిస్థితులు మంచిగా ఉంటే, మన ప్లాట్ కనుక కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా కూడా 2 రూములు ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం కూడా ఎప్పుడు వస్తుంది? ఈ ఇల్లు కంప్లీట్ అయినాక మీరు చేసుకోవచ్చు, ఆర్థిక పరిస్థితి బాగుంటే. కనుక 400 స్క్వేర్ ఫీట్ల నుంచి 600 స్క్వేర్ ఫీట్లు వచ్చేటట్టు చూసి చేసుకోవాల్సిందిగా మీ 75 మందిని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ ఎవరు మీకు మధ్యలో ఏ నాయకుడు వచ్చి సలహా ఇవ్వగలుగుతారు, కానీ డైరెక్ట్ కమిషనర్ గారు, హౌసింగ్ ఏఈ గారే మీకు పేమెంట్ ఇచ్చేటోళ్ళు. మీకు కనుక ఎవరికన్నా ఏ విషయంలోనైనా డౌట్ వస్తే ఇక్కడ కమిషనర్ గారు ఉంటారు, లేదంటే మీ వార్డులలో ఉన్నటువంటి వార్డులలో ఆ వార్డుకు సంబంధించిన ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు కనుక సమకూర్చకపోతే, మీ అవసరాలు తీర్చకపోతే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళండి. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మాజీ చైర్మన్ గారు ఉన్నారు, పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అందరిని తీసుకెళ్ళి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఎవరికి కూడా ఇల్లు లేదనేది లేకుండా చేద్దామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రజాప్రతినిధులందరం కూడా పార్టీలకు అతీతంగా పేదవాడికి ఇల్లు ఇచ్చే అవకాశం ఎన్నడో ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లే ఉన్నాయి, తర్వాత రామారావు ఇచ్చిండ్రు. మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఈ ప్రాంతంలో ఇల్లు కట్టలేదు, కేసీఆర్ వచ్చినాక కూడా కట్టలేదు, కట్టినవి అట్లనే ఉన్నాయి. కనుక మీ అందరికి కూడా మీ అందరికి ఇల్లు ఇచ్చే భాగ్యం ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ అవకాశం వచ్చింది. మీ అందరికి కట్టించే భాగ్యం కూడా వీళ్ళందరికీ వచ్చింది. మరి మీ అందరికి కూడా వీళ్ళందరూ సహకరించి రేపు ఈ స్కీమును ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి, మాజీ చైర్మన్ గారికి, పార్టీ అధ్యక్షుడికి, మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.